ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది లోపు రెండు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి ఇక అదేవిధంగా ఒక వ్యక్తి వల్ల మీకు ప్రాణగండము అయితే పొంచి ఉంది మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు మీకు కలగబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి అదేవిధంగా మీకు రేప రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెబుతామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకోవాలని నిరాశ చెందినటువంటి వ్యక్తులైతే చాలామంది ఉండుంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య అసస్థ జ్యోతిష్యం చెప్పబడి అండి బాలాజీ రాజు గారు మనం ఎక్కడ ఉన్నా కూడా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే సరిపోతుందండి గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ మీరు మీకున్నటువంటి సమస్యలు ఏవైనా కావచ్చు అనేది కుటుంబ సమస్యలు వ్యాపారం కోర్టు విదేశీ ప్రయాణం రాజకీయం ఆరోగ్యం సంతానం ప్రేమ పెళ్లి సమస్యలు మొదలై ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కారం లభిస్తుందండి వశీకరణ చేయడంలో గురుగారు స్పెషలిస్ట్ అండి ఒక్కసారి ప్రయత్నించుకోవడం తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యల చుక్కల వంటి అయితే మీరు బయటపడగలుగుతారు ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి క్రమంలోని ఐదవ రాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి వీరు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరండి ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను బాధలను ఎదుర్కొంటూ వచ్చారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటారు వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు ఎన్నో కోల్పోతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుందనే చెప్పాలండి వీరికి శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా ఉంటాయండి శనిగృహం యొక్క అనుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి దానివల్ల వీరికి బాగా కలిసి రాబోతుంది ఏ పని చేసినా మంచి లాభాలను కట్టించుకోగలుగుతారు ఇటువంటి ఆటంకాలు అనేవి జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది ఇక అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది వీరికి తెలివితేటలు ధైర్యం అధికంగా ఉంటాయి ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ నష్టం వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు కాబట్టి ఎవరి యొక్క మాటలను కూడా అధికంగా నమ్మకండి ఇక మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి మీ మనసులో ఉన్నటువంటి మాటలను మీరు నమ్మండి అది అప్పుడు మిమ్మల్ని మోసము అనేది చేయదు ఇక వీరికి రేపటి రోజున కాలము అనేది కలిసి రాబోతుంది ండి ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి ఏ పని చేసినా డబ్బు అనేది కలిసే వస్తుంది అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా తొలగిపో సక్రమంగా సవ్యంగా సాగిపోతాయి ఇక అదృష్టము అనేది మీకు అంతా కూడా అనుకూలంగా ఉందండి ఇక మీకేంటంటే ఆదాయం అనేది అధికంగా పెరుగుతుంది ఈ యొక్క రాశివారు అంటే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుందని చెప్పాలండి ఇక అదేవిధంగా ఒకరి యొక్క దేవుని యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుందండి దానివల్ల కలిసి వస్తుందనే చెప్పాలి చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించుకోగలుగుతారు జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు మనశ్శాతి అనేది లభిస్తుంది మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉండబోతుందండి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు ఇక విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లు కలుగుతాయి మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు కట్టించుకోలుగుతారు ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయండి జీతాలు పెరుగుతాయి కుటుంబం అంటే ఇక వీరికి పట్టుదల అనేది ఎక్కువగానే చెప్పాలండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి వారి కోసం ఏదైనా చేస్తారు ఇక మీరు ఏదైనా చేయాలనుకుంటే అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు మొదలు అని చెప్పాలి ఇక వీరికి అంటే యాటిట్యూడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి అంటే ఎంత పెద్ద వారి అయినా కూడా అసలు భయపడరు వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప తేజస్సు అనేది ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా వీరు నిలవరండి మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడ్డుగా ఉంటారు ఇక వీరి చాలా జాలిగుణం అనేది చెప్పాలి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు వీరి నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారండి ఇక వీరికి ఒక దైవం అనేది తోడుగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి యొక్క దైవం ఎవరో కాదండి సాక్షాత్తు ఆ యొక్క పరమసింహుడే స్వామివారి యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుందండి దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలుగుతుంది పట్టిందల్ల బంగారమే అవుతుంది ఇక రేపటి రోజున మీరైతే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా స్వామివారిని అయితే పూజించుకోండి ఇక మీకు ఆ యొక్క స్వామివారి యొక్క కరోనా కటక్షాలు అనేవి మీకు పుష్కలంగా ఉంటాయి స్వామివారికి రేపటి రోజున గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి స్వామివారిని అయితే దర్శించుకోండి దానివల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా ఉంటుంది ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు మీకు కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి ఏంటి ఇంట్లో సంపదలు పెరుగుతాయి జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే ఖచ్చితంగా జరగనున్నాయండి మంచి శుభవార్తలు వింటారు అక్కడ ధనలాభం కలుగుతుంది ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును చూస్తారు ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు ఆయుర ఆరోగ్యాలతో మీకు శుభ్ర ఆరోగ్యము అనేది కలుగుతుంది కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి ఇక రేపటి రోజున మీరైతే ఐదు రోజుల పాటు అంటే రేపటి రోజున అండి రేపటి నుండి ఐదు రోజుల పాటు తులసి చెట్టు దగ్గర దీపం అనేది వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు అయితే చేయండి తులసి చెట్టు దగ్గర సాక్షత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుంటాం కదండి దానివల్ల లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుందండి విపరీతమైన డబ్బు అనేది వస్తుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఇక బయట వారితో మీరు నమ్మేసి మాటలనైతే అయితే ఏ పని కూడా చెప్ చేయగలనండి బయట వారి యొక్క మాటలు నమ్మి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది కాబట్టి మీకు ఏదైనా చేయాలి అనిపిస్తే అదే చేసుకోండి అండి దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి ఇక మీకు అయితే మంచి సంతానం కలుగుతుందండి పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు త్వరలోనే పెళ్లి జరుగుతుందండి ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి ఇక పెళ్లి చేసుకున్నటువంటి వారు చాలా అదృష్టవంతులండి వారికి జీవితం అనేటువంటి లోటు అనేది ఉండదు భార్యాభర్తల మధ్య బంధము అనేది బలంగా ఉంటుంది సంతోషకరమైనటువంటి జీవితము అనేది ఉంటుందండి ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం చెప్పాలి ఇక ఈ యొక్క రాశి వరకు మీకు వీలైతే ఆవులకు లేదంటే కుక్కలకు ఆహారం అనేది దానం చేయండి దానివల్ల రెట్టింపు పుణ్యఫలితం అనేది మీకు కలుగుతుంది జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సవ్యంగా పూర్తి అవుతాయి ఆగిపోయినటువంటి మొండి బకాయిలు సౌతం వసూలవుతాయి జీవితంలో డబ్బుకేటువంటి లోటు అనేది ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు అస్సలు అండి ఇక మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్త గా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి ఎవరికి కూడా ఎటువంటి సలహాలు అనేవి ఇవ్వకండి అండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి ఇప్పటికే అంటే మీ పైన కొంతమందికి కుళ్ళు అనేది అధికంగా ఉందండి కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఎస్ అంటీ అనేటువంటి అక్షరాలు పెరిగినటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు అయితే కొత్త పనులు ఏవైనా మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి దానివల్ల మంచి లాభాలు అయితే మీకు కలుగుతాయి ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి ఇక ఈ రెండు రోజుల్లో పసుపు పశువురంగు బట్టలైతే అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు ఇక ఆకుపచ్చ నలుపు ఎరుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి రంగులండి ఒక ఒకటి ఐదు ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యలుగా కనబరుస్తున్నాయి ఇక మీరైతే ఏదైనా పనులు కనుక ప్రారంభిస్తాయి మీకు ఎదురేటువంటి ఆటంకాలు అన్నింటినీ కూడా చాకచక్యంగా వాటిని అన్నింటినీ అధగమించుకోవచ్చు ండి కష్టపడి పనిచేసేటువంటి నిర్ణీయత లక్షణాలు అయితే మీకు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు భవిష్యత్తు ప్రణాళికలు ఇది మీకు అనుకూలత సమయం అనే చెప్పాలి నవగ్రహ దర్శనం మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుందండి మనోనిర్బత స్థిరత్వం చాలా అవసరమండి నిర్ణయం తీసుకున్న తర్వాతే మార్పులు అనేవి చేయకుండా ముందుకు సాగాలి ఇక స్పష్టమైనటువంటి సంభాషణ అనేది మీకు చాలా అవసరం అండి మనం ముందుగానే చెప్పుకున్నా కాదండి ఏవన్నా చిన్న చిన్న అంటే మనస్పర్ధలు కలహాలు ఉండేటువంటి వాటికి దూరంగా ఉండాలని అదేవిధంగా వివా అంటే వివాదాలకు మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి రుణాలు ఇవ్వడంతో జాగ్రత్తగా ఉండండి ఉద్యోగ వ్యాపారాలు ఏకాగ్రతతో పనిచేయాలి కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకుంటే మేలుగా మీకు శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా తీసుకువస్తుందండి ఇక తోటివారితో కలిసి పనిచేయడం మీకు ఎంతో విజయదాయకంగా ఉంటుంది ఉత్సాహంతో ముందుకు సాగి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకుంటారు కొత్త ప్రణాళికలు ఈ మిమ్మల్ని ఎంతో బలప్రదం అవుతాయి ఇష్టమైనటువంటి మీకు దైవ శ్లోకాలతో ఆత్మశాంతితో పాటు చైతన్యాన్ని కూడా నింపగలుగుతాయి ఇక మీరైతే దైవ బలంతో ధైర్యంగా ముందుకు సాగలుగుతారు వృత్తి వ్యాపార రంగాల్లో కృషికి తగినటువంటి గుర్తింపు అయితే పొందుకోగలుగుతారు బుద్ధిబలంతో సమయస్ఫూర్తి మీ యొక్క విజయానికి నాంది అనేది పలుకుతుందండి అందరి నుంచి మీ యొక్క అభినందనలు అయితే అందుకోగలుగుతారు ఈశ్వరుని యొక్క ఆరాధన మీ యొక్క జీవితంలో ఎంతో శాంతిని శ్రేయస్సును ఇస్తుంది ఇక మీకైతే బుద్ధి బలము వివేకము మీకు ప్రధాన ఆయుధాలండి వృత్తి రంగాల్లో మీ యొక్క ప్రతిభను చాటుకోగలుగుతారు ఆర్థిక పరంగా శుభ సూచనలు అయితే కనిపిస్తున్నాయండి ఇక సమయపానంతో గుర్తింపు అనేది పొందుకోగలుగుతారు మీకు శివ ఆరాధన ఎంతో శక్తిని ఇస్తుందండి కదండి చెప్పుకున్నాం కదండి అది ఖచ్చితంగా మీరైతే చేసే తీరాలి అసలు చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభాశు పరిణామాలు కలగబోతున్నాయి ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలు మీరు పాటించవలసి ఉంటుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నానండి మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సపోర్ట్ మై ఛానల్